ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణ కేంద్రంలో మాల మహానాడు జిల్లా నాయకులు అలాగే నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ప్రధానంగా ఈ దేశంలో ఉండబడేటటువంటి ఎస్సీల్లో మాలామాదిగలను విడగొట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పన్నినటువంటి కుట్రలో భాగంగా ఏదైతే ఈ దేశంలో ఉండబడేటటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఉందో ఆ యొక్క సుప్రీంకోర్టు గతంలో రాష్ట్రాల వారీగా వర్గీకరణ చేయడానికి వీల్లేదని చెబితే అదే సుప్రీంకోర్టు ద్వారా నేడు కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో వర్గీకరణ చేయడానికి సూచనలు ఇచ్చినటువంటి విధానాన్ని దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి మాలలు వ్యతిరేకిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెజారిటీగా ఉండబడినటువంటి మాలల్ని అణగదొక్కుతూ మాదిగలకు పెద్దపీట వేసే దిశగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాలల జనాభాను తగ్గిస్తూ, అలాగే సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కలు వేయాలని, మాలల యొక్క కులగణన జనాభా ఎంతో తేల్చాలని, అలాగే వెనుకబడినటువంటి వర్గాలను గుర్తించాలని కోర్టు తీర్పిస్తే ఇచ్చినటువంటి తీర్పుని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ పర్యటించిందో పర్యటించినటువంటి వన్ మ్యాన్ కమిషన్కి వందల వేలాది ఫిర్యాదులు వస్తే కేవలం మాదిగలు ఇచ్చినటువంటి ఫిర్యాదులను మాత్రమే ఆదేశాలు, ఆ మాదిగలు ఇచ్చిన ఫిర్యాదులు మాత్రమే ఈరోజు పరిగణలోకి తీసుకొని ఈరోజు శాసనసభ్యులుగా ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ఉండబడినటువంటి శాసనసభ్యులు ఉండబడినటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని పద్దెనిమిది పర్సెంట్ రిజర్వేషన్ పెంచాలని వాళ్ళు ప్రపోజల్ పెట్టినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ తుంగలో తొక్కి నేడు వర్గీకరణకు ఆర్డినెన్స్ తెచ్చినటువంటి విధానాన్ని మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నాయకత్వంలో వ్యతిరేకిస్తూ ఈ నెల పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు ఢిల్లీలో ఏదైతే పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయో ఆ పార్లమెంటు సమావేశాల్లో జంతర్ మంతర్ వద్ద ధర్నాను ప్రకటించడం జరుగుతుంది. ధర్నా ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏదైతే డివై చంద్రచూడ్ రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్స్ బిల్లుని ప్రతిపాదన పెట్టి ఆ రోజు సుప్రీంకోర్టు తీర్పు సూచనలు ఇచ్చిందో ఆ సూచనలు వ్యతిరేకంగా మరొకసారి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాలు పునరాలోచించాలని, అలాగే జా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరంగా చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రైవేటు పరమైనటువంటి సంస్థల్లో ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని మాలమహానాడు డిమాండ్ చేస్తా ఉంది. అలాగే పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై పర్సెంట్ రిజర్వేషన్ పెంచే దమ్ము కేంద్ర ప్రభుత్వానికి ఉందా, నరేంద్ర మోడీకి ఉందా అని మాలమహానాడుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఒక మాదిగ కులానికి సంబంధించిన మీటింగులో మాదిగ కులానికి మీటింగ్కి ఈ దేశ ప్రధాని అయి ఉండి మాదిగల మీటింగ్కి వచ్చి మాదిగలకు మద్దతు తెలిపి మాలల్ని అణగదొక్కి వర్గీకరణకు మద్దతు తెలిపినటువంటి నరేంద్ర మోడీని హెచ్చరిస్తా అడుగుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ని ఇరవై పర్సెంట్కి పెంచే దమ్ముందా నువ్వు వర్గీకరణ చేయడానికి? లేదు కేంద్రంలో మేము ఉన్నాము, పార్లమెంట్ లో మీ మెజారిటీ సభ్యులు ఉన్నారు కదా, పార్లమెంట్ పెట్టే దమ్ముందా వర్గీకరణ విషయాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలకి వజ్రాయుధంగా ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని నీరుగార్చడానికి కుల ఉన్మాదంతో, మత ఉన్మాదంతో ఉండబడినటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఈ యొక్క అట్రాసిటీ చట్టాన్ని నీరుగార్చడానికి తీసుకొచ్చినటువంటి ఫార్టీ వన్ నోటీసులు, ఎస్ఐ ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కేసు నమోదు చేయగానే ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి ముద్దాయిని వెంటనే రిలీజ్ చేస్తా ఉన్నారు. దీన్ని నోటీసులు ఇవ్వకుండా ఉండాలి, నైన్త్ షెడ్యూల్లో చేయాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ లో భాగంగా రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి పల్లెని కదిలిస్తాం, ప్రతి మాల పల్లెని కదిలిస్తాం, ప్రతి మాల యువకుణ్ణి మాలల్ని చైతన్యం చేసినటువంటి నేపథ్యంలో ఈ రోజు వినుకొండ నియోజకవర్గంలో గతంలో కమిటీలో పనిచేసి పట్టణ కమిటీగా నేడు నియోజకవర్గ నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి బేతం దేవానంద్ని మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి, జిల్లా కమిటీ నుండి, నియోజకవర్గ కమిటీ నుండి అభినందిస్తూ రానున్న రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేయాలని, అలాగే జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏ పిలుపునిచ్చినా వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో భాగస్వాములు అవ్వాలని, పెండింగ్ ఏదైనా కమిటీలు వేయాల్సి ఉంటే ఆ కమిటీల్ని నిరంతరం పనిచేయడానికి మాలల జాతి పక్షాన అంబేద్కర్ ఆలోచన విధానంతో జాతీయ కమిటీ రాష్ట్ర కమిటీ మేరకు పిలుపు పిలుపు మేరకు పనిచేయాలని బేతం దేవానంద్కి పిలుపునిస్తూ పదవి నూతనంగా పదవి తీసుకున్నటువంటి ఆ వ్యక్తికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఢిల్లీకి సంబంధించినటువంటి పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వరకు ఏదైతే ఢిల్లీకి పిలిపించామో ఆ ఢిల్లీకి ఈ ప్రాంతం నుండి రాష్ట్రం నుండి వేలాదిగా మాలలు తరలి రావాలని ఏదైతే ప్రతిపాదించిన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు నెరవేరే వరకు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల కూకటి వేళను పెకిలించేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.